ఉభయ రాష్ట్రాల క్యాపిటల్ ఇప్పుడు వస్తుందా నీకు? అంతకుముందు ఉభయ రాష్ట్రాల రాజధాని అది ఒకటేనే అంటే అప్పుడు మాట్లాడింటే దానికి అర్థం ఉంది. ఇన్ని దినాలు నువ్వు సపరేట్గా పరిపాలన చేసి మీరు మీ అనుయాయులంతా ఇప్పుడు ఈ మాట చెప్పడం ఎంత అసమంజసంగా ఉంది. అసలు ఏ వక్రమైన పరిపాలన ప్రతి ఒక్క దాంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ప్రతి ఒక్కటి ఏ ఒక్క కార్యక్రమంలో అయినా ఇది ప్రూడెంట్గా చేసినాడా అనేది మీరు చూడండి. జగన్మోహన్ రెడ్డి మేమేదో ఆశపడ్డాము, ఈ జిల్లా ఆయన సొంత జిల్లా కాబట్టి బాగా ప్రాజెక్ట్స్ వస్తాయి ఇదని. ఈ జిల్లాలో రోడ్లే ఘోరంగా ఉన్నాయి, రాష్ట్రంలో కాదు ఈ జిల్లాలో రోడ్లు ఘోరంగా ఉన్నాయి. అసలు అతనికి తెలుసు ఎక్కడెక్కడ ఎట్లుండేది, అయినా కూడా ఆయన పట్టించుకోవటం లేదు. సాగునీరు లేదు, తాగునీరుకు ఇబ్బంది పడుతున్నారు గ్రామాలలో. ఈ పరిస్థితి ఉంది ఆయన పరిపాలన. ఇప్పుడు ఎవరైనా స్కూల్లో పిల్లాడు చేరితే టీచరు క్లాస్ టెస్టులు పెడతాడు, పెట్టి బాగా లేకుంటే చెప్తాడు, రే నీ సబ్జెక్టులో నువ్వు వీక్గా ఉండవు, ప్రిపేర్ కావాలి. నీ ఎమ్మెల్యేలు వాళ్ళని మానిటర్ చేయాల్సిన డ్యూటీ నీది. వాళ్ళను నువ్వు చేయి అందించి వాళ్ళని అవినీతికి పాల్పడేటట్టు చేసినావు. ఇప్పుడు నీ రిపోర్ట్స్ మంచిగా ఎట్లా వస్తాయి? చెడ్డ రిపోర్ట్సే వస్తాయి. అది నీ రిపోర్ట్ బాగోలేదు, నువ్వు టికెట్కి ఎలిజిబిలిటీ లేదని చెప్తే మార్చుకుంటే నీకు ప్రివిలేజ్ ఉంది, జిల్లా రాష్ట్ర అధ్యక్షుడిగా నువ్వు ఏమైనా చేసుకోవచ్చు మీ పార్టీ. కానీ నువ్వు చెప్పే కారణం ఏంటి? నువ్వు ముందు నుంచే వాళ్ళను కంట్రోల్ చేసి ఉంటే ఇవన్నీ అరాచకాలు జరిగిండవు, ఈ చెడ్డ పేరు వచ్చిండదు కదా. అదే బేసిస్ అయితే గినా ముందు నువ్వు ఎలిజిబిలిటీ లేదు పోటీ చేస్తాను. First the highly corrupt politician in the state is CM.
The country.
In the country, in the world కూడా.
అసలు ముఖ్యమంత్రి వస్తే ఫైల్ వస్తే ఇది ఎంతమంది ప్రజానీకానికి లాభపడుతుంది, ఎటువంటి ప్రజలకు లాభపడుతుంది అనేది అడిగి కనుక్కోవాలి. నువ్వు వచ్చి రాకముందే ఆ ఫైల్లో నాకెంత అనే పద్ధతిలో నువ్వు ఆలోచిస్తుంటే నువ్వేం ముఖ్యమంత్రి అయ్యా? kadapa జిల్లాకు అవమానం, తలకాయ వంచుకుంటాను సిగ్గుతో. మీరు ఒకటి ఆలోచించండి, ఎక్కడైనా కూడా ఏ సెక్షన్ ఆఫ్ the people హ్యాపీగా ఉన్నారా ఈ పరిపాలనలో? మీరు మీ ఇంటరాక్షన్ మీకు ఎక్కువ ఉంటుంది ప్రజలతో మాకన్నా. మాకైతే మా పార్టీ వాళ్ళనుకో మీకు అందరూ వస్తుంటారు మీ దగ్గరికి. ఏ సెక్షన్ అయినా స్టూడెంట్స్ కానీ, యూత్ కానీ, రైతులు కానీ, ఎంప్లాయీస్ కానీ, ఎవరైనా కూడా, ట్రేడర్స్, స్మాల్ ట్రేడర్స్ కూడా ఎవరు హ్యాపీగా లేరు. అందరికీ కంప్లైంట్సే. ప్రతి ఒక్కరి దగ్గర దోచే బుద్ధే తప్ప మీకు ఆ రక్తం మిగిలిన బయట దొరికినట్టుగా అది కూడా లాగేసింది మీరు. ఏదో కత్తులు పెట్టి లాగాలి, అది కూడా ఆ దినాలు రాకముందు ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్ రాకముందే కూడా సిరంజిలు పెట్టి కత్తులు రక్తం తీసి అమ్మేసిండ్రు. ఆ పరిస్థితి ఉంది వీళ్ళది. నువ్వు సాధికారత అంటున్నావు, ఇన్ని జిల్లాల్లో బలిజాస్ ఎంతమంది ఉన్నారయ్యా? ఒక్క సీట్ ఇచ్చే నీకు ఆలోచన లేదా? 74 సీట్లలో ఒక్క సీట్ ఇవ్వకుంటే can you deny the political power to this community in this districts? ఎవడిచ్చాడు నీకు అధికారం ఇది? మొత్తం అంతా మీ క్యాస్టే. ఇది ఎట్లా టాలరేట్ చేస్తారు ప్రజలు? ఎట్లా టాలరేట్ చేస్తారు? అది ఎవరు కూడా సహించరు. వాళ్ళ బంధువులే అంటున్నారు, ఏంటి వీడికి పోయే కాలం ఇట్లా తయారైంది. రాజకీయ అధికారం అనేది అది అన్ని వాళ్లకు సమంగా పంచాల.